పేరు నచ్చలేదని, అంటే పేరు ఎందుకు పెట్టావని డివోర్స్ తీసుకున్న సందర్భం మీరు ఎప్పుడైనా చూసారా? సో ఈ కేసు అలాంటిది అనమాట. అంటే అబ్బాయి పాప ఎవరైతే ఉన్నారో ఆ పాపకి పేరు అబ్బాయి పెట్టారని, అబ్బాయి తరపు వాళ్ళు పెట్టారని, అమ్మాయి తరపు వాళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్ సో ఈ అమ్మాయి చేత డివోర్స్ ఇప్పించారనమాట. ఇలా కూడా ఉంటున్నారు. పిల్లలకి పేరు పెట్టడం వల్ల దాని గురించి డివోర్స్ తీసుకున్న కేసు అనమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు పాపకి పేరు పెట్టారనమాట అబ్బాయి వాళ్ళ పేరెంట్స్. సో ఈ అమ్మాయికి వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. భార్యకి ముందు కూడా చెప్పాడు, పేర్లు ఏదైతే ఉన్నాయో ఆ పేర్లు మనం నువ్వు సెలెక్ట్ చెయ్యి, దాన్ని బట్టి నువ్వు నేను అనుకున్న దాన్ని బట్టి, అంటే పేరెంట్స్ ఇరు కుటుంబాలు అనుకున్న దాన్ని బట్టి సెలెక్ట్ చేద్దామని. తర్వాత ఏమో ఆవిడేమో ఇంట్రెస్ట్ కూడా చూపించలేదంటే, ఇంట్రెస్ట్ కూడా పెట్టలేదంటే, తర్వాత చూద్దాంలే తర్వాత చూద్దాంలే అని. కానీ ఇక్కడ టైం అయిపోతుందని ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కానీ ఆ అబ్బాయి కానీ అనుకుని పేరు ఒకటి పెట్టారంట. దాని గురించి పెద్ద గొడవలు చేసుకుని ఇష్యూ చేసుకుని డివోర్స్ అనేది తీసుకున్నారనమాట. అంటే ఈ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత పుట్టింటి వాళ్ళేమో అసలు నువ్వు వెళ్ళొద్దు వాడి దగ్గరికి, వాడే వస్తాడు ఇక్కడికే తగ్గుతాడు, పేరు ఎలాగ పెడతారో ఎలాగని చెప్పేసి ఆ పేరెంట్స్ కూడా అమ్మాయికి చెప్పకుండా సో ఇంకా వెనకేసుకుని వచ్చి సో అమ్మాయి జీవితాన్ని అంటే డివోర్స్ వరకు తీసుకొచ్చారనమాట ఆ పేరెంట్స్ కూడా తగ్గకుండా. సో దాని గురించి ఇంకా అలాంటివే కూడా ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నాను. ఈ కేసు విషయానికి వస్తే ఏం జరిగింది అంటే వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అయింది. అంటే లవ్ మ్యారేజ్ కంటే కాదు, అరేంజ్ మ్యారేజ్ అయింది ఇద్దరికి కూడాని. సో ఇరు కుటుంబాలు నచ్చే ఒకరికొకరు నచ్చుకునే పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత 2019లో అయింది వీళ్ళకి మ్యారేజ్. దాని తర్వాత 2022లో వీళ్ళిద్దరికీ డివోర్స్ అయిందనమాట. డివోర్స్ అయ్యి ముందే చాలా నడిచిందనమాట. అంటే 498 కానీ ఈ డొమెస్టిక్ వైలెన్స్ అని, అంటే కొట్టాడని తిట్టాడని ఇలాంటివన్నీ కూడా చాలా కానీ పెట్టారు. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మ్యూచువల్ డివోర్స్ అనేది తీసుకున్నారనమాట. వీళ్ళకి ఎలాగ జరిగింది, చిన్న చిన్న కారణం అనమాట. చిన్న కారణంతో వీళ్ళు పెద్ద చేసుకున్నారు. వాళ్ళిద్దరికి పెళ్ళి అయింది, 2019లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరు కలిసే ఉన్నారు. వాళ్ళిద్దరూ జాబ్ నిమిత్తం హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో ఉన్న తర్వాత ఆ అమ్మాయి ఏమో ప్రెగ్నెంట్ అయ్యింది. ప్రెగ్నెంట్ అయితేనే దాని తర్వాత ఏమో పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తుంది కదా. చిన్న చిన్న మనస్పర్ధలు ప్రతి ఇంట్లోని ప్రతి వాళ్ళలోనే ఉంటుంటుంది, ప్రతి ఫ్యామిలీలోనే ఉంటుంటుంది. అవి చిన్న చిన్న మనస్పర్ధలన్నీ అప్పుడు వాళ్ళు పట్టించుకోకుండా తర్వాత ఏదైతే ఉందో ఇష్యూ ఏమన్నా జరిగినప్పుడు అవి వాటిని పెద్ద చేసి పేరెంట్స్ మీద కంప్లైంట్ ఇస్తుంటారనమాట. వాళ్ళు నన్ను ఇలా చేశారు అలా చేశారు అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తుంటారనమాట. అలాగే ఈ అమ్మాయి ఏదైతే ఉందో డెలివరీ తర్వాత ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఒక పాప పుట్టింది. పాప పుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చింది, అబ్బాయి ఇంటికి వచ్చింది. అబ్బాయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు పేరు గంట పెట్టుకోవాలనుకుంటారు కదా. సో అలాగ కొన్ని పేర్లు అనేది సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అవి ఏమీ వాళ్ళకి నచ్చలేదు. తర్వాత చూద్దాంలే ఇంకా టైం ఉంది కదా అని తర్వాత ఆ పాపను తీసుకుని వాళ్ళ అమ్మగారికి ఇంటికి వెళ్ళింది. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ పాపని ఆ అమ్మాయిని తీసుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే అబ్బాయి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పేరు అనుకున్నారు. పేరు అనుకున్న తర్వాత ఆ అమ్మాయి కూడా అక్కడ ఇష్టపడింది. ఓకే అండి మీ ఇష్టం అని చెప్పిందనమాట.
ఆ భర్తతో కానీ అత్తమామలతో కానీ ఇష్టమని చెప్పిందనమాట. చెప్పిన తర్వాత పేరు కూడా పెట్టారు. పెట్టిన తర్వాత కొన్ని రోజులకి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా రావడం మానేసిందనమాట ఈ అబ్బాయి దగ్గరికి. ఇంకా పాపను చూపించడాలంటే పాపను కూడా చూపించట్లేదు. ఇంటికి ఎవరైతే ఉన్నారో ఈ భర్త ఇంటికి వస్తాను అంటే కూడా ఇప్పుడొద్దు అప్పుడొద్దు అని చెప్పేసి అలా దాటవేసింది అనమాట. అలా 6 మంత్స్ వరకు ఆ అమ్మాయి రాలేదు. ఈ భర్త ఎవరైతే ఉన్నారో ఇతను వస్తానన్నా కూడా పాపను చూస్తానన్నా కూడా చూడనివ్వలేదనమాట. ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో కొన్ని రోజులకి ఒక 6 మంత్స్ తర్వాత అక్కడికి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళేమో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారంట, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసేవారంట. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మగారు ఫోన్లో మాట్లాడిస్తే, అమ్మాయి ఎలాగున్నావని కోడలతో మాట్లాడిస్తే ఇష్టం వచ్చినట్టు కూడా ఆ అమ్మాయి కోడలు కూడా మాట్లాడిందంట. ఎందుకు మన అమ్మగారితో ఎలా మాట్లాడుతున్నామంటే ఆ అమ్మాయి రెచ్చిపోయి తినే ప్లేట్ ఏదైతే ఉందో దాన్ని నేలకేసి కొట్టి, నాకు పేరు ఎందుకు పెట్టారు, పేరు నాకు చెప్పకుండా ఎందుకు పెట్టారు, నాకు ఇష్టం లేకుండా ఎందుకు పెట్టారు, మా ఇంట్లో వాళ్ళని అడగకుండా ఎందుకు పెట్టారని చెప్పేసి పెద్ద ఇష్యూ చేసి ఆ అత్తగారు కూడా ఆ అల్లుడిని ఎవరైతే ఉన్నారో అల్లుడిని కూడా చెంప మీద కొట్టడం, ఆ మామగారు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళు కూడా చెంప మీద కొట్టడం, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం. అలాగే అక్కడ పెద్ద ఇష్యూ అయిన తర్వాత ఆ అబ్బాయి ఇంకా ఆ అవమానంతో ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పకుండా తనకు తనే బాధపడ్డాడు. ఇప్పుడు మామూలుగా ఏ ఫ్యామిలీలో అయినా అయితే అల్లుడిని ఎంత బాగా చూసుకుంటారు, ఎంత బాగా ట్రీట్ చేస్తారు. ఇక్కడ పేరు గురించి, పేరు విషయం ఏమవుతుంది, ఇప్పుడు అప్పుడు ఏదో పేరు పెట్టారు, అదేమీ పర్మనెంట్ కాదు కదా, తర్వాత కూడా మార్చుకోవచ్చు కదా. ఆధార్ కార్డులో కావాలంటే పేరు మార్చుకోవచ్చు, లేదా 10th క్లాస్లోకి వచ్చేసరికి పేరు మార్చుకోవచ్చు. అంతే తప్ప దాని గురించి గొడవలు చేసుకుని ఈ అమ్మాయి ఇలాగే పెద్ద గొడవ చేసుకుని ఆ పేరెంట్స్ కూడా ఆ అమ్మాయికి ఒత్తాసు పలుకుతూ ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ నాన్నగారితో చెప్పిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అడిగిన తర్వాత ఎందుకు ఇలా చేశారు, మా అబ్బాయిని ఎందుకు అలా కొట్టారు అంటే అతనేమో రెక్లెస్గా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. తర్వాత మళ్ళీ ఒక 2 మంత్స్ తర్వాత ఈ అమ్మాయి చేత ఆ అబ్బాయి మీద కేసు పెట్టించారు. ఈ మధ్యలో చాలాసార్లు జరిగాయి, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి పెద్ద మనుషులతో మాటలు జరిగించాయి. వద్దు ఈ అబ్బాయి నాకు వద్దు, ఇతనితో మేము ఉండలేము, ఈ వీళ్ళతో మాకు వద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి కూతురు జీవితాన్ని ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ కూడా నాశనం చేశారనమాట. చిన్న కారణంతో, పేరు అయినా చిన్న కారణంతో అనమాట. తర్వాత ఏమో కేసు పెట్టారు, ఆ అబ్బాయి మీద కేసు పెట్టడం జరిగింది. 498 DVC అని ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టారు. దాని తర్వాత ఇందులో ఏమీ నిజాలు లేవని చెప్పేసి ఆ కేసు కొట్టడం అనేది జరిగింది. దాని తర్వాత ఇద్దరికి కూడా మ్యూచువల్ డైవర్స్ అనేది అయ్యిందనమాట. సో అతను ఎంత బాధపడుతున్నాడో, అది చిన్న కారణం, తర్వాతన్నా మార్చుకోవచ్చు కదా, లేకపోతే పేరు ఎప్పటికైనా మార్చుకోవచ్చు కదా. నేను అప్పటికీ కూడా ఆ అమ్మాయికి చెప్పాను, నీకు ఇష్టం వచ్చిన నువ్వు ఏదన్నా పేర్లు అనుకుంటే చెప్పు అంటే ఆ అమ్మాయి కూడానే మీ ఇష్టం అని చెప్పింది. తర్వాత మా పేరెంట్స్ ముందు కూడానే మీ ఇష్టమేనే చెప్పింది. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అమ్మగారితో ఏది మాట్లాడిందో, వాళ్ళ నాన్నగారితో ఏం మాట్లాడిందో, తర్వాత ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసి వాళ్ళందరూ కూడా మూకుమ్మటగా మీద పడిపోయి నన్ను కొట్టడం తిట్టడం జరిగింది. దాని తర్వాత డివోర్స్ ఇవ్వడం జరిగిందని ఈ కేసు చెప్పడం జరిగిందనమాట. సో ఈ కేసు 2022లో జరిగింది. చిన్న పేరు కోసం అనమాట. పేరు కోసం ఈ అమ్మాయి అతనితో డివోర్స్ తీసుకుంది. పేరెంట్స్ కూడా ఒక్కసారి ఆలోచించాలి, అమ్మాయి జీవితం ఇలా నాశనం అయిపోకూడదు. ఇప్పుడు ఏమైంది, ఆ అమ్మాయికి ఏమైనా పెళ్లి చేస్తారా, లేకపోతే ఇంకోటి ఏమైనా చేస్తారా, లేకపోతే ఇంకొకటి అబ్బాయి చేసినవాడు ఎవరన్నా ఇంకొకటి పెళ్లి సంబంధం చేస్తే ఆ అబ్బాయి ఏమైనా పర్ఫెక్ట్గా ఉంటాడా, అది కూడా ఆలోచించాలి పేరెంట్స్ కూడా. ఈ ముందులో కూడా డివోర్స్ అయ్యి ముందులో కూడా ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో అబ్బాయి నుండి బయటకు వచ్చేసింది కదా, బయటకు వచ్చేసి నేను రానని చెప్పింది కదా. దాని తర్వాత అతనేమో ఆర్ఏసీ పంపించాడు, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్ అనేది పంపించాడు. దాని తర్వాత కూడా ఆమె వెళ్ళలేదు. తర్వాత ఏమో పెద్దల్లో మాట్లాడించిన తర్వాత కూడా ఆమె గొంతెమ్మ కోరికలు కోరిందనమాట. అంటే ఏదైతే ఉందో నీ సంపాదన ఏదైతే ఉందో అది నాకు చూపించాలి, నాకు చెప్పాలి. దాని తర్వాత నీ శాలరీ అంటే శాలరీ ఏదైతే ఉందో అది నాకు మొత్తం ఇవ్వాలి, నా అకౌంట్లో పెట్టాలి. దాని తర్వాత ఇల్లు కొనాలి, ఇల్లు కొన్నిన తర్వాత కూడా ఆ ఇల్లు నా పేరు మీదే రాయాలి. దాని తర్వాత కారు కొనాలి, కారు కొన్నా కూడా నా పేరు మీద రాయాలి. ఇష్టం వచ్చినట్టు ఈ అమ్మాయి గొంతెమ్మ కోరికలు కోరిందనమాట. అప్పటికి ఇతను తగ్గడానికే చూశాడు. అంటే అప్పటికి వీళ్ళ పేరెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో అబ్బాయి పేరెంట్స్ కూడా ఈ అబ్బాయి కూడా సరే నీకు నచ్చినట్టుగా మేము చేస్తాము అన్నా కూడానే ఆ అమ్మాయికి కావాల్సింది ఏంటి, అతనితో ఉండకపోవడం. ఆ పేరెంట్స్ కూడా ఏంటి అతనితో ఉండకపోవడం. పోనీ పెద్ద రీజన్స్ ఏమన్నా ఉన్నాయా అంటే అతను ఏమన్నా కొడుతున్నాడా తిడుతున్నాడా అంటే అది కూడా లేదు. చిన్న కారణం, పేరు అనేది చిన్న కారణంతో ఆ అబ్బాయికి డివోర్స్ తీసుకుని కొందరు భార్యలు అనమాట భర్తలు ఎమోషన్స్తో ఆడుకుంటారు. ఎలాగంటే పెళ్ళి అయిన తర్వాత మేబీ భర్త ఏమన్నా కొన్ని ఇబ్బందులు పెట్టచ్చు, నిజంగానే పెట్టచ్చు. ఆ పెట్టిన ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో తర్వాత లాస్ట్లో పిల్లలు పుట్టిన తర్వాత ఈ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయి అప్పుడు భర్త మీద రివెంజ్ అనేది తీర్చుకోవడం జరుగుతుందన్నమాట. కొన్ని కేసెస్లో అలా జరిగాయి. ఇలాగ పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళకపోవడం, పిల్ల పుట్టినా కూడా వెళ్ళకపోవడం, ఎందుకు రావట్లేదంటే నేను రాను, నాకు అవసరం లేదు, నేను ఇక్కడే ఉంటాను, నీతో నాకు అవసరం లేదని చెప్పేసి పుట్టింట్లో ఉండిపోవడం అనమాట. అప్పుడు భర్త తరపు వాళ్ళు ఎలాగ ఆలోచిస్తారు, ఇప్పుడు ఏమంటే పాప పుట్టింది బాబు పుట్టాడు అనుకుంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఏమన్నా సరే మెయింటెనెన్స్ కేసు వేసినా సరే, డీవీసీ కేసు వేసినా సరే, ఇంకోటి ఏదేసినా సరే జరుగుతుంది, ఎందుకంటే పాప ఉంది కాబట్టి తనకి ఏమన్నా మనీ పే చేయాలని కొందరు భర్తలు తగ్గుతారనమాట. కొందరు భర్తలు మాత్రం ఎమోషనల్గా ఉంటారనమాట. అంటే పిల్లలతో ఉన్న ఎమోషన్ అనమాట, పిల్లలు కావాలి, నా పిల్లలతో నేను ఉండాలని చెప్పేసి చాలామంది ఆమె ఏవైనా సరే కోరికలు ఏమన్నా సరే ఆమె కోరితే సో అవి తీర్చడానికి కూడా సిద్ధంగా ఉంటారనమాట. అంటే ఇల్లు ఏమన్నా ఆమె పేరును రాయడం, శాలరీ ఆమె అకౌంట్లో ఇవ్వడం, అంటే ఆమెకు నచ్చినట్టుగా జీవించడం అనేది కొందరు చేస్తుంటారు. అదంతా ఏంటి, పిల్లలనే ఎమోషన్తో అనమాట. భర్తకి తండ్రికి ఎవరైతే ఉన్నారో పిల్లలనే ఎమోషన్తో కొందరు మారుతారనమాట. కొందరు ఏంటి, మరి కొందరు భర్తలు పిల్లలు పుట్టినా కూడా I don't care అంటూ ఉంటారనమాట. అంటే కొందరు భర్తలు ఏంటంటే ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ పెట్టుకుంటారనమాట. అప్పుడు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళు పిల్లలతో ఎమోషన్ అనేది ఉండదనమాట, వేరే వాళ్ళు ఇంపార్టెంట్ అనుకుంటూ ఉంటారు. అలాంటి భర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటి గుర్తుంచుకోవాలి, వాళ్ళతో ఉండే లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలి. ఇక్కడ చట్టబద్ధంగా పెళ్ళయ్యి పిల్లలు పుట్టినా కూడా ఈ అబ్బాయి ఆమెను వదిలేసేసి ఉన్నాడు అంటే రేపు పొద్దున్న మీతో ఉంటాడని గ్యారంటీ ఏంటి?
అది కూడా గుర్తుంచుకోవాలి. ఆ పెట్టుకునే సంబంధాలు పెట్టుకునే లేడీస్ కూడా మీరు ఇది కూడా గుర్తుంచుకోవాలన్నమాట. అలాగే మీకు కావాల్సింది ఏంటి, ఇప్పుడు ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ పెట్టుకునే ఇంకొక లేడీస్ కావాల్సింది ఏంటి, వాళ్ళకు కూడా లాస్ట్గా పిల్లలే కావాలి. ఇప్పుడు ఈ పిల్లలు పుట్టినా ఈ భర్తలు ఉండలేదు అంటే ఈమెతో, అంటే అసలైన భార్యతో ఉండలేదంటే రేపు పొద్దున్న మీతో ఉంటాడన్న గ్యారంటీ ఏంటి అనేది కూడా గుర్తుంచుకోవాలి. అలాగే భార్యలు కూడా పిల్లలు పుట్టినా కూడా ఈ భర్త పట్టించుకోలేదు అనుకుంటే రేపు పొద్దున్న వేరే ఆవిడతో కూడా ఉంటాడని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే ఇక్కడ ఎమోషన్ ఏవైతే ఉందో భర్త ఆ పిల్లలతో ఉన్న ఎమోషన్ ఏదైతే ఉందో అదే ఇక్కడ లేనప్పుడు వేరే ఆవిడతో ఉంటాడన్న గ్యారంటీ కూడా లేదు. సో భార్యలు అది కూడా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు భార్య భర్తతో వచ్చినప్పుడు అక్కడ కొన్ని సందర్భాల్లో వాళ్ళకి నచ్చినట్టుగా ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వేరుగా ఉంటుంది, వీళ్ళ ఫ్యామిలీ వేరుగా ఉంటుంది. ఈ అమ్మాయి కొత్త జీవితంలోకి ఎంటర్ అవుతుంది అనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో అత్త మామలు వాళ్ళ ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ కొన్ని కొన్ని విధాలుగా ఉంటుంది. అది వీళ్ళకి కొత్తగా అనిపించవచ్చు, ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయికి కొత్తగా అనిపించవచ్చు. లేదు అనుకుంటే వాళ్ళు నిజంగానే ఇబ్బంది పెట్టచ్చు అనమాట. ఎవరో అత్తమామలు కానీ లేకపోతే భర్త కానీ ఇబ్బందులు పెట్టచ్చు అనమాట. సో అవన్నీ కూడా తట్టుకోలేక పుట్టింటికి వచ్చేస్తారు. పుట్టింటికి వచ్చేసిన తర్వాత సో అతని మీద కేసు వేయడం అంటూ జరుగుతుంది అనమాట. నిజంగానే ఇబ్బందులు పెడితే కేసు వేయడం జరుగుతుంది. కొందరు ఏంటంటే వాళ్ళు ఏమీ చేయకపోయినా కూడా కేసులు వేస్తుంటారనమాట. ఎందుకంటే నాకు కూడా మెజారిటీ ఉండాలి, అంటే నాకు నచ్చినట్టు నేను జీవించాలి, నాకు నచ్చినట్టుగా అన్నీ ఉండాలి, నాకు అన్నీ ప్రతిదీ చెప్పాలంటే కొందరు లేడీస్ ఏమో కేసులు వేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే అలాంటివి ఎందుకు జరుగుతాయంటే భర్తలు శాలరీ ఏదైతే ఉందో అది చెప్పరు. సో అతను ఏమన్నా సేవింగ్స్ ఏమన్నా ఉంటే అది చెప్పరు. ఇంకా ఏదైనా సరే ప్రాపర్టీస్ కొన్నా ఇంకొకటి ఏదన్నా కూడా అది భార్యకు చెప్పరు. అప్పుడు భార్య ఏమనుకుంటుంది, నాకు చెప్పట్లేదు, నాకేమీ తెలియట్లేదు, సో ఇంట్లో నన్ను పట్టించుకోవట్లేదు, నాకు ఎవరో చెప్పరు, వీళ్ళు నా భర్త ఎప్పుడు మా అత్త మామలతోనే వాళ్ళతోనే ఉంటాడు, ప్రతిదీ వాళ్ళతోనే షేర్ చేసుకుంటాడు, నాతో చెప్పట్లేదు, నేను ఇంకా భార్యగా ఎందుకు ఈయన నాకేమీ చెప్పనప్పుడు ప్రతిదీ సీక్రెట్గా దాస్తాడా మనసులో అనేది పెట్టేసుకుంటుంది అనమాట ఈవిడ. సో అలా చిన్న చిన్నవన్నీ పెద్దగా పెట్టేసుకుని సో ఆవిడ ఒకేసారి రియాక్ట్ అవుతారు. అప్పుడే బయటకు వెళ్ళిపోయి రియాక్ట్ అవుతుంటారు అనమాట. అప్పుడు ఏమని రియాక్ట్ అవుతారు, గొంతెమ్మ కోరికలు అంటారు. అది భర్త విషయంలో వచ్చేసరికి అవి గొంతెమ్మ కోరికల్లో తయారవుతాయి అనమాట. అంటే నాకు ప్రతిదీ చెప్పాలి, లేకపోతే ప్రాపర్టీ నా మీద రాయాలి, నాకు షేరింగ్ ఇవ్వాలి, లేకపోతే సగం నా పేరు మీద ఉండాలి, ఇలాంటివన్నీ కోరతారనమాట. భర్తలు ముఖ్యంగా ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, ఇప్పుడు తెగేదాకా లాగడం ఎందుకు, ఇప్పుడు ఆమె మీ దగ్గరకు వచ్చింది కాబట్టి, సో మీరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి వచ్చింది కాబట్టి మీ శాలరీ ఏదైతే ఉందో ఇంకొకటి ఏదైతే ఉందో మీ పేరెంట్స్కి ఎలా చెప్తారో అలాగే భార్యకు కూడా చెప్పండి. భార్యకు కూడా చెప్పి సో ప్రతిదీ షేర్ చేసుకోండి. నా అనే దానికన్నానే మనం అని అనిపించండి, అంతే తప్ప ప్రతిదీ నా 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 అనుకుని లేకపోతే ఆవిడని దూరంగా పెడితే లాస్ట్కి వచ్చేసరికి ఆవిడ బయటకు వెళ్ళిపోయి కేసులు అనేది పెడుతుంది, ఆవిడ తర్వాత గొంతెమ్మ కోరికలు అనేది కోరుతుంది, అవన్నీ మీరు తీర్చాలి, తీర్చలేకపోతే మళ్ళీ కేసులు అంటూ నడుస్తుంది. ఒకవేళ అలాంటి కేసులు ఏమన్నా పడ్డప్పుడు కొన్ని విషయాల్లో కొందరు ఏం చేస్తున్నారంటే ఆవిడ బయటకు వెళ్ళిపోయినప్పుడు ఆవిడ ఇలాగ నాకు కావాలి, ప్రాపర్టీ కావాలి, ఇది కావాలి, షేరింగ్ కావాలి, అది నా పేరు మీద పెట్టాలి, ఇది నా పేరు మీద పెట్టాలి అంటున్నారు. కొందరు ఏం చేస్తున్నారు, సైలెంట్గా ఆవిడకి రాసేసి సైలెంట్గా ఆవిడతో పాటే ఉంటున్నారు, ఈ కేసుల చుట్టూరు తిరగలేక. మరికొందరు ఏం చేస్తున్నారంటే ఆవిడ అడిగినన్ని ఆవిడ పేరు మీద రాసేసి, రాసిన తర్వాత ఫస్ట్ ఏదైతే ఉందో ఇతని ఫీలింగ్, నా అనే ఫీలింగ్ ఏదైతే ఉందో అది తీసేసి మన అనే ఫీలింగ్ అనమాట ఆమెకి నమ్మకం వచ్చేలాగా. ప్రతిదీ ఫస్ట్లో ఎలాగ ఉండేవారు, శాలరీ కూడా ఆమెకు చెప్పకుండా పేరెంట్స్తోనే చెప్పి ఈమెతో చెప్పకుండా ఉండేవారు. ఇప్పుడు ఏదైతే ఉందో కేసులు గంట పెట్టుకుని లేకపోతే బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ పేరు మీద రాసేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆమె పేరుని రాసేసిన తర్వాత ఆమెకి నమ్మకం వచ్చేలాగా, అంటే ముందు ఏమైతే ఉన్నారో నా అనే ఏదైతే ఉన్నారో ఆ ఫీలింగ్ మానేసేసి మన అనే ఫీలింగ్ ఆమెకి నమ్మకం కలిగించేలా చేస్తున్నారు. చేసిన తర్వాత అప్పుడు ఆమెకు కావాల్సింది ఏంటి, ఇప్పుడు భర్త ఏదైతే ఉన్నారో ఆమె ప్రేమగా చూసుకుని లేకపోతే ప్రతిదీ భర్త భార్యతో షేర్ చేసుకుంటే ఆమెకు ఆస్తులు కానీ ఇంకోటి కానీ అవసరం లేదు. కొందరు నిజంగానే ఆస్తులు ప్రాపర్టీస్ అడిగే వాళ్ళు వాళ్ళకి నమస్కారం పెట్టచ్చు. కొందరు ప్రేమగానే భర్త ప్రేమ చాలు, కొందరు ఇది చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మాత్రం ప్రతిదీ మీరు షేర్ చేసుకోండి, ఎటువంటి గొడవలు కూడా మీ మధ్య రావు. భార్యకు ఫస్ట్లోనే ప్రతిదీ షేర్ చేసుకుంటే, ప్రతిదీ చెప్పితే ఆమె కేసులంటూ ఏమీ పెట్టదు. తర్వాత ఇది నీది కాదు నాది కాదు మనది అని భర్త ఏదైతే ఉన్నారో ఆ నమ్మకం కానీ భార్యకి ఇస్తే, సో భార్యకు ఆస్తులు ఏమీ అవసరం లేదు, భార్యకు ఆస్తులు అంటూ ఏమీ కూడా అవసరం లేదు. సో మీరు ఇచ్చే ప్రేమ ఒకటి చాలన్నమాట. ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటున్నారు, ప్రతిదీ నాతో చెప్తున్నారు, ఇంకా నా పేరు మీద ఆస్తులు ఉండాల్సిన అవసరం ఏంటని కొందరు అనుకుంటారు. మరికొందరు అయితే ఇందాక చెప్పినట్టుగా మరికొందరు అయితే నా పేరు మీద ఆస్తులు ఉండాలి, నా పేరు మీద ప్రాపర్టీస్ ఉండాలి అనుకునే మహిళలు మాత్రం అలాంటి వాళ్ళకి నమస్కారం పెట్టచ్చు. ఇక మరీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు భర్త విషయంలో కానీ భార్య విషయంలో కానీ ఏదన్నా మిస్అండర్స్టాండింగ్, చిన్న చిన్న సమస్యలు ఏదన్నా వచ్చి భార్య పుట్టింటికి వెళ్ళిపోయినప్పుడు భార్య కానీ భర్త ఇంటికి రాకపోతే తర్వాత ఆర్ఏసీ పంపిస్తాడు భర్త, అప్పటికే ఆవిడ రాకపోతే కోర్టు వారు అనేది ఆవిడని అడుగుతారనమాట, ఏంటి ఎందుకు రావట్లేదని. ఆవిడ సరైన రీజన్స్ చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే కంప్లైంట్లు ఇష్టం వచ్చినట్టుగా రాస్తారు, నా భర్త నన్ను కొట్టాడు, తిట్టాడు, ఇలా చేశాడు, అలా చేశాడు అని చెప్పేసి. సో కొట్టినట్టు కానీ ఇంకో దానికి కానీ ప్రూఫ్స్ అనేది మాత్రం మీరు పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే అప్పుడు మీకు సరైన ఎవిడెన్స్ కోర్టు ద్వారా మీరు సబ్మిట్ చేస్తే మీకు చెప్పింది వింటారనమాట. లేదు అనుకుంటే మీరు ఏది ఎవిడెన్స్ చెప్పినా కూడా, మీరు ఏం చెప్పినా కూడా కోర్టు అనేది ఎలా వింటారు? సరైన ఎవిడెన్స్ అంటూ ఉండాలన్నమాట. మెడికల్గా ఎమ్మెల్సీ చేయించుకుంటాను ఇలా కొట్టాడని చెప్పేసి దాని మీద ఆ గ్రౌండ్ మీద డైవర్స్ అనేది తీసుకోండి. లేకపోతే మిమ్మల్ని పట్టించుకోవట్లేదా, వేరే అక్రమ సంబంధం ఏమైనా పెట్టుకున్నాడా మీ భర్త, సో మిమ్మల్ని పట్టించుకోవట్లేదా, అప్పుడు ఏంటంటే మెయింటెనెన్స్ కానీ ఇంటర్మ్ మెయింటెనెన్స్ కానీ వేయండి, మీ పిల్లలకు కానీ మీకు కానీ అలాగైనా ఒకసారి వస్తుంది. చిన్న చిన్న రీజన్స్తో కానీ మీరు వెళ్ళిపోతే సో భర్త ఆర్ఏసీ పంపిస్తే కోర్టు మిమ్మల్ని అడుగుతుంది ఎందుకు రావట్లేదు అనేది, భర్త దగ్గరికి ఎందుకు రావట్లేదు, అప్పుడు మీరు సరైన ఎవిడెన్స్ అనేది మీరు చెప్పాలన్నమాట కోర్టుకి. చెప్పకపోతే వెళ్ళి మీ భర్తతో కాపురం చేయండి అని కోర్టు ఆదేశిస్తుంది. అసలు కొన్ని కేసెస్ చూస్తుంటే నిజంగా భయం వేస్తుంది అనమాట. అంటే భార్యలు భర్తలు ఇంత దారుణంగా ఇంతలా హింసిస్తారా అని. మరికొన్ని కేసెస్ చూస్తుంటే భర్తలు అన్నమాట, భర్తలు భార్యలు ఇంత దారుణంగా హింసిస్తారా అని. అసలు ప్రతి కేసు డిఫరెంట్, ఏ కేసుని కూడా మనం జనరలైజ్ చేసి చెప్పలేమన్నమాట. ఈ కేసులో అమ్మాయిలదే కరెక్ట్ ఉంటారు, ఈ కేసులో అబ్బాయిలదే కరెక్ట్ ఉంటారని ఎవరిదే చెప్పలేము. కొన్ని కేసెస్లో అబ్బాయిలు కరెక్ట్ ఉంటారు, కొన్ని కేసెస్లో అమ్మాయిలు కరెక్ట్ ఉంటారు అనమాట.
సో ప్రతిదాన్ని మనం జనరలైజ్ చేసి చెప్పలేం, మొత్తం కాంట్రాక్ట్ అనమాట. అంటే దేనికి దానికి సంబంధం ఉండదు. ముఖ్యంగా భార్యాభర్తలు ఏదైనా సరే ఇబ్బంది పడితే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, తర్వాత సాయంత్రం అయ్యేసరికి కలిసిపోతారు. అది కాకుండా ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అది పేరెంట్స్ అయినా సరే, లేకపోతే ఇంకో ఫ్రెండ్స్ అయినా సరే, ఇంకొకరు ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి షేర్ చేసుకున్నారు అనుకుంటే వాళ్ళు ఇంకొకటి పెడతారనమాట. సో అలాగ కాపురాలు ఎక్కువ డ్యామేజ్ అవుతున్నాయి. ఎక్కువ వాళ్ళకేంటి ఏదో ఒకటి చెప్తారు, ఈవెన్ పేరెంట్స్ కూడానే ఏదో ఒకటి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు, మధ్యలో దూరతారు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. వీళ్ళకి ఇద్దరికి మనస్పర్ధలు ఇంకా పెరుగుతున్నాయి అనమాట. సో మీరిద్దరూ ట్రావెల్ చేశారు కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఎక్కువ లాంగ్ కానీ లేకపోతే షార్ట్ కానీ మీరిద్దరూ ట్రావెల్ చేశారు కాబట్టి ఒకరికొకరు మీకు తెలుస్తుంది, భార్యకు కానీ భర్తకు కానీ మీకు తెలుస్తుంది. మధ్యలో వాళ్ళకి ఏంటి, మీరు అప్పటికప్పుడు వెళ్ళి ఆ సిచ్యువేషన్ గురించి చెప్తారు, వాళ్ళు ఏదో రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంకొక రెండు పుల్లలు పెడతారు, మీ మధ్య ఇంకా గ్యాప్ అనేది పెరిగిపోతుంది అనమాట భార్య భర్తలకి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల జీవితం నాశనం చేయడానికి చూడకండి. ఏదైనా సరే రెండు మాటలు కలిపి రెండు మాటలు మంచిగా చెప్పి వాళ్ళని కలపాలి తప్ప నువ్వు తగ్గడం ఎందుకు, నువ్వు తగ్గడం ఎందుకు అని ఇష్టం వచ్చినట్టుకి పేరెంట్స్ కానీ వాళ్ళకి చెప్పి వాళ్ళ మైండ్ పాడు చేస్తే తర్వాత మీరే బాధపడతారు. ఎందుకంటే చాలా కేసెస్లో ఏంటంటే ఇలాగే అవుతున్నాయి అనమాట. ఆడే వస్తాడని చెప్పేసి పేరెంట్స్ ఏమో అమ్మాయి తరపు తగ్గరు, అబ్బాయి తరపు తగ్గరు, ఇద్దరు తగ్గకపోయేసరికి లాస్ట్లో ఇద్దరికి ఇద్దరు కూడానే అలాగే ఉండిపోతున్నారు, డివోర్స్ తీసుకుంటున్నారు, లేదంటే కేసులు కేసులు పెట్టుకుంటున్నారు. దాని తర్వాత అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇంకో పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు అనమాట. తర్వాత మళ్ళీ పేరెంట్స్ భయపడుతున్నారు, ఏమని, అనవసరంగా ముందు పెళ్ళి మేము ఇలా చేసాము, అప్పుడులో సరిపోయి అప్పుడులో మేము తగ్గి మాట్లాడి ఉంటే సరిపోదునేమో, ఇప్పుడేమో అమ్మాయి ఏమో పెళ్లి చేసుకోవట్లేదు, పెళ్ళి అంటే భయపడుతుంది, సో ఎందుకు ఈ అమ్మాయి జీవితం ఇలాగైందని తర్వాత భయపడుతున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు 30 years వచ్చే వరకు ఎవరో పెళ్ళే చేసుకోవట్లేదు, అలాంటిది మధ్యలో 30-35 yearsకి మళ్ళీ గొడవలు అవుతున్నాయి, డివోర్స్ కేసులు అవుతున్నాయి, ఇంకోటి అవుతున్నాయి. ఇంకా వాళ్ళు పెళ్ళి ఏం చేసుకుంటున్నారు, పిల్లల్ని ఏం కంటున్నారు, ఇంకా జీవితం ఏమైపోతుంది, అప్పటికే 40 years వచ్చేస్తున్నాయి. సో అందుకనే పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు ఏమైనా సరే గొడవలాడుకున్నా కొట్లాడుకున్నా సరే వాళ్ళకు వాళ్ళు కలిసిపోతారు. లేదు అనుకుంటే మీరు మంచి మాటలు చెప్పి కలపండి. ముఖ్యంగా పేరెంట్స్ వాళ్ళ జీవితాలు, పిల్లల జీవితాలు మాత్రం మీరు నాశనం చేయొద్దు. నిజంగానే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ చేతుల్లో ఇబ్బంది పడి ఉంటే, అత్తమామల చేతుల్లో ఇబ్బంది పడి ఉంటే అప్పుడు కేసుల వరకు పెట్టుకోండి తప్ప చిన్న చిన్న కారణాలతో కొడుకు కానీ లేకపోతే కూతురు కానీ మీ ఇంటికి వస్తే వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి మంచి చెడులు చెప్పి వాళ్ళని కాపురానికి కానీ పుట్టింటికి కానీ లేకపోతే భార్య దగ్గర కానీ పంపించండి తప్పితే సో ఇంకొక రెండు మాటలు చెప్పి వాళ్ళ జీవితాలు మాత్రం నాశనం చేయొద్దు. అది మాత్రం గుర్తుంచుకోండి. చాలా వరకు ఈ పేరెంట్స్ చెప్పిన వాటిల్లోనే కాపురాలు అనేది ఎక్కువ నాశనం అయిపోతున్నాయి అన్నమాట. రెండు మాటలు చెప్పి వాళ్ళని కలపండి తప్ప సో విడదీయడానికి చూడకండి. తర్వాత మాత్రం పేరెంట్స్ చాలా బాధపడుతున్నారు కేసెస్లో. అబ్బాయిల జీవితాలు అమ్మాయిల జీవితం ఇద్దరు కూడా నాశనం అవుతున్నాయి అన్నమాట ఈ పేరెంట్స్ విషయంలో. సో జాగ్రత్తగా ఉండండి. పేరెంట్స్ కూడానే ఏదైనా సరే ఇబ్బందులు ఏమైనా పడితే, నిజంగానే ఇబ్బంది పెడితే, అమ్మాయి ఏమైనా ఇబ్బంది పెడితే భర్త నుండి కానీ అత్తమామల నుండి కానీ నిజంగానే ఇబ్బంది పెడితే వాళ్ళ మీద కేసులు వేయండి, అంతే తప్ప చిన్న చిన్న కారణాలతో వస్తే మాత్రం మీరు మాత్రం నచ్చజెప్పి పంపించండి. సో ఇదే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలని కోరుకుంటూ జై హింద్.